నీకు ఈ కర్మ.
పదండి, లోపలికెళ్ళి మాట్లాడుకుందాం. పదండి పదండి.
పదండి పదండి, ఈ లోపలేనా?
బాలు, రండి.
ఇప్పుడు అమ్మ ఫోటో తీసి ఇంట్లో గోడకు తగిలించాలని నాకు ఆశగా ఉంది. ఎప్పుడూ తలవంచని ప్రభావతమ్మ ఈరోజు ఇలా తలదించుకొని నిలబడింది. ఎప్పుడైనా తల ఎగరేసి మాట్లాడినప్పుడు గోడ మీద ఉన్న ఈ పోజు చూపించాలని చాలా కోరికగా ఉంది నాన్న.
నాన్న, మనం ఇంటికెళ్ళి మాట్లాడుకుందాంలే నాన్న, ఇక్కడెందుకు?
ఇదంతా ఏదో గ్యాంబ్లింగ్ లాగా ఉందే, అదేదో ఇక్కడే తేల్చాల్సిందే.
ఫైనాన్స్ కంపెనీలో ప్రభావతమ్మ పంచాయతీ మొదలుపెట్టినానా?
ఏంటి ప్రభా ఇది? ఎందుకు ఇల్లు తాకట్టు పెట్టావు? ఎందుకు అన్ని లక్షలు అప్పు చేశావు?
నాకు సొంత పార్లర్ పెట్టాలన్నది కల ఆంటీ. కానీ పెళ్లి చేసుకుంటే తప్ప మా నాన్న నాకు డబ్బులివ్వరు. అలాగే పార్లర్ పెట్టే వరకు నేను పెళ్లి చేసుకోలేను.
సరేనమ్మా, నీతో ఆ పార్లర్ ఏదో నేను పెట్టిస్తాను, సరేనా? నువ్వు బ్యూటీ పార్లర్ పెట్టడానికి కావలసిన డబ్బు తెచ్చాను, తీసుకోమ్మా.
ఇప్పటికే వీడు నలభై లక్షలు తీసుకెళ్లి పోగొట్టాడు. నువ్వు మళ్ళీ పదిహేడు లక్షలు అప్పేలా చేశావు. పిల్లలందరికీ చెందిన ఇంటిని ఆ అప్పు కోసం ఎందుకు తాకట్టు పెట్టావు?
నానా, ఇంత చేసిన భార్యని ఏ భర్త ఇంత సంస్కారవంతమైన భాషతో తిట్టాడు నాన్న? ఏం పద్ధతి నాన్న ఇది?
బాలు,
ఏమండి, వీణి ముందు బయటికి వెళ్ళమనండి.
ఏంటి నేనా బయటికా? ఉండాల్సిందే నేను, నీ జాతకం మొత్తం తెలుసుకోవాల్సింది నేను. నేను లేకపోతే మా నాన్నని మాయ చేసి మసిపూసి మారేడుకాయ చేస్తావు. నేను చచ్చిన వాళ్ళను.
నేను నీ భర్తనని మర్చిపోయావా? కష్టాల్లో సుఖాల్లో తోడుంటానని గుర్తురాలేదా? ఎందుకు నీకంత అంత అవసరం వచ్చింది? ఒక్క ముక్క నాకెందుకు చెప్పలేదు? దొంగతనంగా ఇంటి పత్రాలు తెచ్చి ఇల్లే తాకట్టు పెట్టేంత కర్మ ఏమొచ్చింది? ఆ లక్ష కూడా బాలుకివ్వు.
పైసా కూడా ఇచ్చే ప్రసక్తే లేదు.
ఇల్లు తాకట్టు పెట్టి ఆ డబ్బులేవో నేనే ఇస్తాను.
ఏమండి, ఆగండి. ఈ ఇంటి పరువు కాపాడడం కోసం ఆ లక్ష ఏదో నేనే ఇస్తాను, ఉండండి. ఇదిగో.
నానా, కారు కోసం ఇల్లు తాకట్టు పెడతానన్నప్పుడు ఇప్పుడు నానమ్మ ఇచ్చిన డబ్బు తీసుకొచ్చిచ్చింది. ఎందుకంత ఈజీగా ఇచ్చిందా అని అనుకున్నాను. ఇల్లు తాకట్టు పెట్టాలంటే ఇంటి పత్రాలు ఇంట్లో ఉండాలిగా, ఇక్కడున్నట్టు బయటపడుతుందిగా.
నీకిదంతా ఆటలుగా అనిపిస్తోందా ప్రభ? నిన్ను చూస్తే నీకే అసహ్యం వేయడం లేదా? వడ్డీ కూడా కట్టట్లేదంట. ఏం చేస్తున్నావు ఈ డబ్బంతా?
अब ऑनलाइन ही सब कुछ है, पर क्या सब कुछ जो ऑनलाइन है आपके लिए सही है? शेयर करें आपकी राय और बेहतर बनाएं आपका ऑनलाइन अनुभव। सर्वे लीजिए।
అమ్మా, వడ్డీ డబ్బులు దొంగలు కొట్టేశారని చెప్తున్నాడు, నిజమేనా?
అవునరా మనోజ్, ఇద్దరు దొంగలు బైక్ మీద వచ్చి లక్ష రూపాయలు దోచుకుని పారిపోయారా.
మరి పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదమ్మా?
ఏహే, వీడొకడు మాట్లాడితే పోలీసులు పోలీసులు అంటాడు. పోలీసుల దాకా వెళ్తే వాళ్ళు మన నాన్నలాగా శ్రావణ మాసం పేరంటానికి పసుపు రాసినట్టు సంస్కారవంతంగా మాట్లాడరు. లాఠీలతో తవ్వడం మొదలు పెడితే ఈవిడ ఇంటి చరిత్ర, అప్పు కదా తప్పు కదా, వడ్డీ సీరియల్ స్టోరీ, ఈ దొంగ స్టోరీ అన్నీ బయటపడతాయని అన్ని లక్షలు మింగినట్టు ఆ లక్ష స్టోరీని కూడా మింగేసి ఉంటుంది. అంతే కదా లక్షావతి? అనా, వడ్డీ కట్టడానికి వస్తుంటే దొంగలు పట్టుకొని పారిపోయారు. మరి ఆ మాట చెప్తే వదిలేచ్చు కదన్నా, ఎందుకు లోపలేసావు, ఎందుకు వదిలేయలేదు?
నేను మీ అంత అమాయకుణ్ణి కాదు కాబట్టి. నేను సినిమాలకి ఫైనాన్స్ చేసే ముందు కథలు వింటాను, కానీ ఈవిడ చెప్పే కథలు వింటుంటే ఎన్ని సినిమాలు తీయొచ్చు. అంత దయనీయమైన కథలు, అంత కరుణరసం ఉప్పొంగే కథలు ఇంకెవరూ చెప్పరు, చెప్పలేరు కూడా.
నానా, ఈయన చాలా లాజిక్తో మాట్లాడుతున్నాడు నాన్న, కరెక్టే కదా?
విన్నావా? నువ్విప్పటికి ఎన్ని అబద్ధాలు మాకు చెప్పావో, ఎన్ని అబద్ధాలు ఇక్కడ చెప్పావో స్పష్టంగా తెలిసిపోతోంది.
అమ్మ లక్షావతి, ఒక మాట అడుగుతాను చెప్తావా? వీడేమో నలభై లక్షలు మింగి కూర్చున్నాడు, నువ్వేమో పదిహేడు లక్షలు మింగి నిలబడ్డావు. ఇప్పుడు ఒక లక్ష ఎత్తుకెళ్లారని కథలు చెప్తున్నావు. అలాంటి నువ్వు నా బామర్దిని దొంగం చేసావు, నా భార్యని దొంగం చేసావు, నా అత్తని మరదల్ని కూడా దొంగన్నావు. ఇప్పుడు మరి మేము నిన్నేమనాలి? వాళ్ళని మాత్రం పోలీసులకు పట్టిస్తానన్నావు కదా. ఇంట్లో నుంచి దొంగతనంగా ఇంటి పత్రాలు ఎత్తుకొచ్చి తాకట్టు పెట్టి ఆ డబ్బులు మింగేశావు. నిన్ను కూడా పోలీసులకు పట్టించమంటావా?
ఏమండి, ఏదైనా తిడితే మీరు తిట్టండి.
ఎందుకు? ఆయనైతే సంస్కారవంతంగా అడుగుతాడనే, నేను పాతవన్నీ లాగి కడుగుతాననే.
ఆ బాలు, మీరింటికెళ్ళి తీరిగ్గా పంచాయతీ పెట్టుకోండి. ముందు నా అప్పు సంగతి ఏంటో తేల్చండి.
మాకేం తెలుసు? మాకు చెప్పిచ్చారా, మేము ఇవ్వమంటే ఇచ్చారా? ఎవరికి ఇచ్చారో వాళ్ళనే అడగండి.
చూసావా తల్లి, నీ కుటుంబాన్నే నువ్వింత మోసం చేశావంటే రేపు నన్ను మోసం చేయవని గ్యారంటీ ఏముంది నాకు?
నానా, ఈయన మళ్ళీ లాజిక్తో మాట్లాడుతున్నాడు నానా, కరెక్టే కదా?
ఏమ్మా, ముందు అసలు వడ్డీ అంతా కట్టాలి, లేదంటే ఇల్లు జప్తు చేయవలసి వస్తుంది.
అయ్యో, అది నా ఇల్లు.
ఏంటి నీ ఇల్లా? అంటే నేనెవర్ని? నాకేం సంబంధం లేదా? పిల్లలకేం హక్కు లేదా?
మావయ్య గారు,
ఇలా మాట్లాడి మాట్లాడే ఇంత దాకా తీసుకొచ్చా కదే పాపిష్టిదానా నిన్ను.
మావయ్య,
ఛీ!
ఏంటి మావయ్య ఇది?
సత్యంతో అసత్యం పలికినందుకు కోపం రావడం సహజమేమేనా? ఈవిని కొట్టి నీ మర్యాద పోగొట్టుకోకు నానా.
మీరింత దాకా వచ్చాక ఆవేశపడి లాభం లేదు. ఇంటి కోసమైనా అప్పుకు షూరిటీ సంతకాలైనా చేయాల్సి ఉంటుంది.
గ్యారెంటీగా అందులో రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. ఏం చేసినా వీడి కోసమే చేసుంటుంది. మా నాన్న చేతైతే వచ్చిన నలభై లక్షలు గొడవపడి వీడికే ఇప్పించింది. ఈ పదిహేడు కూడా వీడికే ఇచ్చుంటుంది. కాబట్టి వీడినే అడగండి. నలభై పదిహేడు మొత్తం ఎంతైంది మీనా?
యాభై ఏడు లక్షలండి.
దొంగలెత్తుకుపోయారని చెవిలో పూలు పెట్టిన లక్ష గురించి మర్చిపోయాను. మొత్తం యాభై ఎనిమిది లక్షలు అంటే అర కోటి పైనే ఉంది నాన్నోయ్.
లక్షలు మింగడానికి ఈవిడికి లేకపోయినా లెక్క పెట్టడానికి నాకేస్తుంది సిగ్గు. నానా, మనకి తెలిసే ఇంత పోయింది, మనకి తెలియకుండా ఇంకెంత పోయిందో.
బాలు, ఆ లెక్కలన్నీ నా ముందెందుకు? నేను న్యాయంగా అడుగుతున్నాను. నా డబ్బుకి గ్యారంటీ కావాలి అంటే మీరందరూ సంతకాలు చెయ్యాలి. లేదంటే లావణ్యని పిలుస్తాను, మీ అమ్మగారిని లోపలేస్తుంది.
ఏంటి, మా అమ్మను మళ్ళీ బంధించి చూద్దాం. నేను ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను.
అయ్యో.
ఓషో, వీడు మళ్ళీ పోలీసులు అంటున్నాడేంట్రా బాబు?
రేయ్, పోలీసుల దగ్గరికి వెళ్ళి ఏం చెప్తావురా? ఏం చెప్తావు? ఇంకా ఎన్ని చోట్ల ఇంటి పరువు పోగొట్టుకుంటారా? ఇంటిని అమ్మడానికైనా తాకట్టు పెట్టడానికైనా ఒప్పుకోదు.
ఇలా అడిగితే తేలదు, ఈవిడ్ని కోర్టు బోన్లో నిలబెట్టాల్సిందే.
ఆ పదిహేడు లక్షల అప్పు ఎందుకైంది? ఎందుకు తీసుకున్నావు?
ఆ డబ్బు తెచ్చి రోహిణికిచ్చి పార్లర్ పెట్టించాను.
ఏకంగా మా